అనంతపురం నగరంలో చిరుధాన్యాల పండుగను భారీ స్థాయిలో నిర్వహించారు. ముఖ్యంగా చిరుధాన్యాల వినియోగాన్ని ప్రజలకు తెలియజేయడంతో పాటు రైతులు వీటిని పండించేలా అవగాహన పెంపొందించేందుకు కొన్ని స్వచ్ఛంద సంస్థల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. మన ఊరు మన వంటలు పేరుతో అనంతపురం ఆర్ట్స్ కళాశాల మైదానంలో ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహించారు. దీనిని rdt నిర్వాహకులు mancho Ferrer, ecology director Mallareddy, నగర మేయర్ వసీంతో పాటు పలువురు ప్రముఖులు ప్రారంభించారు. ఈ మేళాలో ఏర్పాటు చేసిన ప్రదర్శనను వారు తిలకించారు. చిరుధాన్యాల్లో ఎన్ని రకాలు ఉన్నాయో అన్నింటినీ ఇక్కడ ప్రదర్శించారు. మరోవైపు చిరుధాన్యాలతో ఎలా వంటలు చేయాలన్న దాన్ని కూడా ఇక్కడ ప్రదర్శించారు. వీటన్నింటినీ తిలకించేందుకు పెద్ద ఎత్తున ప్రజలు కూడా తరలివచ్చారు. ఈ సందర్భంగా నగరం మేయర్ మాట్లాడుతూ నగరంలో ఇలాంటి మిల్లెట్ మేళాను నిర్వహించడం చాలా ఆనందంగా ఉందన్నారు. నేటి తరం వారు ప్రతిదానికి అనారోగ్యానికి గురవుతున్నారని, మన ఆహారంలో చిరుధాన్యాలు ఎక్కువగా ఉంటే వాటికి దూరం కావచ్చని అభిప్రాయపడ్డారు. షుగర్ లాంటి అనేక జబ్బులు millets తో నయమవుతాయని వైద్యులు కూడా చెబుతున్నట్లు మేయర్ వివరించారు.
వీళ్ళు ఇక్కడ అక్కడ కుటుంబసిరి హోటల్ స్టార్ట్ చేస్తారు. ఇప్పుడు చెప్పండి.
కర్రీ లీఫ్ కర్రీ లీఫ్ పౌడర్ అక్కడ.
వీళ్ళు ఇక్కడ అక్కడ కుటుంబసిరి హోటల్ స్టార్ట్ చేస్తారు. ఇప్పుడు చెప్పండి.
చేసింది అంటే ఐదు రకాల.
ఇట్లా ఉండాలని ఉంది. ఏ ఏమేమి టెస్ట్ చేస్తే ఏమేమి పేర్లతో పాటు ఏమేమి చేస్తున్నారు అనేది ఉంది.
ఇలాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేయడం వల్ల కూడా పిల్లలు కానివ్వండి, యంగ్ జనరేషన్ వాళ్ళకు కూడా ఇలాంటివి వాడటం వల్ల అనేక అనేక మనకు ఉపయోగాలు ఉన్నాయనే విధంగా కూడా వాళ్ళకి తెలియజేయడం కోసం ఇలాంటి కార్యక్రమాలు కూడా ఎంతో ఉపయోగపడతాయని మీ అందరికీ తెలుస్తున్నాను. అనంతపురం నగరానికి ముఖ్యంగా చూసుకుంటే కన్నా ఒక వంద ఏళ్ల కరువు చరిత్ర కూడా ఉంది, మీ అందరికీ తెలుస్తున్నాను. వర్షపాతం నమోదైన ఈ మధ్యకాలంలో వర్షపాతం నమోదైన సందర్భంగా ఇప్పుడిప్పుడు మనం కూడా ఫ్రూట్స్ని కూడా ఇక్కడ కల్టివేట్ కల్టివేట్ చేసుకోవడం కూడా జరుగుతుంది. అనేక విధాలుగా ఈరోజు ఇప్పుడే చెప్పడం చెప్పడం జరిగింది మేడం. ఈ millets తినడం వల్ల ఏ విధంగా డయాబెటీస్ని మనం కంట్రోల్ చేసుకోవచ్చు, ఈ నాలుగు వారాల పాటు ఇక్కడ చేసినటువంటి పరిశోధనల వల్ల ఈరోజు మొత్తం జీరో వచ్చేసింది డయాబెటిక్ లెవెల్ అని కూడా చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఖచ్చితంగా కూడా ఈ ప్రతి ఒక్క కార్యక్రమాల్లో కూడా మన ఆర్టీకి సంబంధించి mancho ferrer కానివ్వండి, mallareddy కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా ఈ millets సంబంధించి కానీ అనేక విధంగా నగరంలో ఏ అభివృద్ధి కార్యక్రమాల్లో కూడా కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు సహకరిస్తున్నందుకు వాళ్ళకందరికీ కూడా ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను.
మరోవైపు ఎకాలజీ డైరెక్టర్ mallareddy మాట్లాడుతూ వ్యవసాయం సాగాలంటే మళ్లీ పాత విధానాలకు వెళ్లాలని సూచించారు. తాతల కాలంలో మనం పండించే చిరుధాన్యాలు, పప్పు ధాన్యాలను నేటి తరం రైతులు పండించాలన్నారు. అందుకే వారికి అవగాహన కల్పించేందుకు ఇలాంటి మేళాలు నిర్వహించినట్లు తెలియజేశారు. రైతులు కేవలం వీటిని పండించడమే కాకుండా తినేలా కూడా చూసుకోవాలన్నారు. రైతులు పండించిన పంటను విక్రయించి మళ్లీ రెండు రూపాయలు కిలో బియ్యం వైపు వెళుతున్నారని, దీనివల్ల అనారోగ్యానికి గురవుతున్నారని ఆయన అన్నారు. రైతులు పండించిన చిరుధాన్యాలు వారు కూడా తింటే ఆరోగ్యవంతులుగా ఉంటారని mallareddy అభిప్రాయపడ్డారు.
ఈరోజు ఇక్కడ అనంతపురంలో స్వచ్ఛంద సంస్థలన్నీ కూడా కలిసి ఒక మిల్లెట్ మేళ అంటే చిరుధాన్యాల పండుగను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే చిరుధాన్యాలతో మనం చేసేటువంటి వివిధ రకాలైనటువంటి వంటకాలు, ఆ వంటకాలకు కావాల్సినటువంటి కారకాలను మనం చిరుధాన్యాలతో చేసి ఒక ఎగ్జిబిషన్ లాగా ఏర్పాటు చేసి మరి అనంతపురం జిల్లాలో ఉండేటువంటి ప్రజలకు, తర్వాత రైతులకు కూడా వాటిని పరిచయం చేయాలనేటువంటి ఉద్దేశంతో మేము ఈ పండుగను ఏర్పాటు చేయడం అనేది జరిగింది. మా ఉద్దేశం ఏమిటంటే అనంతపురం జిల్లాలో వ్యవసాయం ముందుకు సాగాలంటే, ముఖ్యంగా మెట్ట వ్యవసాయం వర్షాధారం కింద ముందుకు సాగాలంటే మళ్ళీ మనం పప్పు ధాన్యాలను, చిరుధాన్యాలను బయటికి తీసుకురావాల్సి ఉంటుంది. వాటిని మళ్ళీ మనం పండించి మన తాతగారు ఏ విధంగా అయితే వాటిని ఆధారంగా చేసుకుని జీవనం సాధించినారో అదేవిధంగా మనం కూడా ఇప్పుడు వాటిని మళ్ళీ ముందుకు తీసుకుని వచ్చి మళ్ళీ మనం వ్యవసాయం చేయాల్సి ఉంటుంది. మరి ఇప్పుడు వాటికి బాగా డిమాండ్ కూడా ఏర్పడుతూ ఉంది. ఆ డిమాండ్ ఏర్పడేటట్లు చేయాలని చెప్పి కూడా మేము ఈ పండుగ ఏర్పాటు చేయడం జరుగుతోంది. అయితే మాకు ఇంకొక ముఖ్యమైనటువంటి ఉద్దేశం ఏమంటే పండించే రైతు కూడా ఇవన్నీ కూడా తినాలా బాగా అని చెప్పండి. మరి రైతులు ఇప్పుడు పండించేటివి మామూలుగా ఏది పండిస్తే కూడా అవి అమ్మేసి మళ్ళీ రెండు రూపాయలు కేజీ బియ్యం తీసుకొని బియ్యంనే తినేది మొదలుపెట్టినారు. దానివల్ల ఏమవుతుందంటే అనేక ఆరో ఆరోగ్య సమస్యలు రైతులకు కూడా వస్తున్నాయి. గ్రామంలో ఉండే ప్రజలకు అందరికీ కూడా ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి. అవి కొంచెం తగ్గాలని చెప్పంటే వాళ్ళు కూడా మరి చిరుధాన్యాలు, పప్పు దినుసులతో కూడినటువంటి పంటలు పండించడము, తర్వాత వాటిని ప్రాసెసింగ్ చేయడము, తర్వాత వాటిని తినడం, ఇవంతా కూడా ఒక చక్రంలాగా జరిగితే బాగుంటుంది అని చెప్పి అనేది మా ఆలోచన. అటువంటి ఆలోచనను ముందుకు తీసుకోవాలనేటువంటి ఉద్దేశంతో ఈ పండుగను మేము ఏర్పాటు చేయడం జరిగింది.
మరోవైపు rdt నిర్వాహకులు mancho ferrer మాట్లాడుతూ ఉమ్మడి జిల్లా రైతులకు ఇలాంటి అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేయడం సంతోషంగా ఉందన్నారు. ముఖ్యంగా ప్రజలు చిరుధాన్యాలతో కూడిన వంటకాలను తినే విధంగా చూసుకోవాలన్నారు. పౌష్టికాహార లోపం రోజురోజుకి కనిపిస్తోందని, చిరుధాన్యాల వాడకంతోనే దానిని అధిగమించవచ్చని ఆయన అభిప్రాయపడ్డారు.
ఈరోజు ఇక్కడ అనంతపురము, సత్యసాయి జిల్లా రెండు కలిపి చిరుధాన్యాల పండుగ జరుపుకుంటా ఉన్నాము. దీంట్లో ముఖ్యంగా ఏమంటే మన సమాజంలో ప్రజల్లో అవగాహన తీసుకొని రావాలని. ఒకప్పుడంతా ఇవన్నీ మామూలుగానే ఉండేది మనకి, కానీ ఇప్పుడంతా చాలా తగ్గిపోయింది. వ్యాధులు, రోగాలన్నీ ఎక్కువ. ఎందుకంటే మనం తినే పౌష్టికాహారం చాలా తక్కువ. అందుకే మరి ఇంకోసారి కూడా అందరికీ తెలియజేసి ఈ ఈ చిరుధాన్యాల గురించి, అందుకోసమే ఈ ఇక్కడ ఒక చిన్న పండుగ మన ఇక్కడ ఉన్న ప్రజలకు అందరికీ తెలియజేయడానికి, దాంతోపాటు రైతులకు కూడా ఈ ఈ పంటలు మనం ఎక్కువ పండించుకునేటట్లు చేయాలని చెప్పేసి ఉద్దేశం.